హలో అండి అందరికీ, welcome back to RMT's kitchen club. ఈరోజు మన వీడియోలో అరటికాయ కారం అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేకుంటే ఎప్పుడైనా కారంగా తినాలి అనిపించినప్పుడైనా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసం ముందుగానే అన్నాన్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకుని ఒకసారి కలిపి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేసి కాస్త వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మంచి రంగు వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలండి. ఈ కారం అన్నంలోకి 2 లేదా 3 ఎండుమిరపకాయలు ఎక్స్ట్రాగానే పడతాయండి. మీ కారానికి తగినట్టు చూసుకొని వేసుకొని ఈ విధంగా వేయించుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మరి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలండి. అరటికాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లోనే వీడియోలో చూపిస్తున్నట్టు బాగా వేయించుకోవాలండి. అరటికాయ ముక్కలను మంచి రంగు వచ్చే వరకు క్రిస్పీగా వేయించుకొని పక్కకు తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రంగు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పప్పులు వేసుకుని మంచిగా పౌడర్ చేసుకోవాలండి. ఇందులోకే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మరొకసారి పౌడర్ చేసుకుందాము. అన్నీ ఒకేసారి కలిపి వేయడం వల్ల బరక బరకగా వస్తుందండి. రైస్ తినేటప్పుడు అంత టేస్టీగా ఉండదు. అందుకనే సపరేట్ సపరేట్గా మిక్సీ చేసుకుంటున్నానండి. అరటికాయను నేను చూపించిన విధంగా క్రిస్పీగా వేయించుకోవాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసి అందులోకి కొంచెం మెంతులు వేసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసి వేగిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసి వేయించుకొని కొంచెం పసుపు ఉప్పు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నాన్ని వేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా వేసుకోవాలి. నేను పౌడర్ చేసుకున్నప్పుడు ఉప్పు వేసుకోలేదండి. మీరు ఉప్పును పౌడర్ చేసుకునేటప్పుడే వేసుకోవచ్చు. ఈ విధంగా ఉప్పు అలాగే మనం వేసుకున్న పౌడరు అలాగే అన్నము అంతా కూడా బాగా కలిసే వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, అరటికాయ కారం అన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.